నమస్తే అండి, నేను rajak. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం అనేది బేసిక్ ఏంటంటే ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్కి అయితే వస్తుంది అనమాట. సో మనం ఎంతకాలం దీన్ని ఎలా కన్సిడర్ చేసేవాళ్ళం అంటే పోలీసులు కేసు పెట్టకూడదు సోషల్ మీడియాలో పోస్టులు పెడితే అని చెప్పేసి. బట్ ఇప్పుడు అలా కాదు, సోషల్ మీడియాలో అభ్యంతరకరమైన పోస్టులు పెడితే వాళ్ళ మీద కేసులు పెట్టొచ్చు అని చెప్పేసి ఏకంగా కోర్టు న్యాయస్థానాలు చెప్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏకంగా గత 5 సంవత్సరాల్లో జడ్జెస్ గారి మీద కూడా వాళ్ళకి ఆపాదించి వాళ్ళ మీద కేసులు పెట్టించి వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా మాట్లాడేటువంటి పరిస్థితి అనమాట. సో అందుకు గాను కోర్టులు కూడా గట్టిగానే స్పందించినాయి అనమాట నిన్న పోస్టుల విషయంలో. ఎందుకంటే కొంతమంది అసలు కన్ను మిన్ను కానరాక ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేది జరిగిందన్నమాట. కాబట్టి క్లియర్గా చెప్పేసే ప్రయత్నం చేసింది కోర్టు కూడా. ఇప్పటి నుంచి ఎవరైనా ఒక పరిధికి మించి మాట్లాడితే కనుక దాని పర్యవసానాలను వాళ్ళందరూ కూడా ఎదుర్కోక తప్పదు. సో దీనికి సంబంధించిన విషయంలోకి వెళ్తే కనుక సోషల్ మీడియాలో ఏమైనా చేయొచ్చు అనుకుంటే కుదరదు. అసభ్య పోస్టులు పెడితే కనుక తప్పనిసరిగా వాళ్ళ మీద కేసులు పెడితే తప్పేంటని చెప్పేసి కోర్టు చెప్పింది. అలాంటి వారిపై అలాంటి వారిని చట్టం ముందు నిలబెట్టాల్సిందే. న్యాయమూర్తులపై సైతం వదలకుండా పోస్టులు పెట్టారు. అసభ్యకర పోస్టులు పెడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం తీవ్ర వ్యాఖ్యలు. పిల్ దాఖలు చేయడంపై అభ్యంతరం ఏం లేదు. సోషల్ మీడియాలో ఇప్పుడు వైసీపీ పార్టీ కేడర్ ఉంది కదా, ఈ కార్యకర్తలంతా కూడా సోషల్ మీడియాలో పెట్టినటువంటి బూత్ పురాణానికి సంబంధించి ఇలా పెడితే అరెస్టులు చేస్తున్నారని చెప్పేసి ఎలాగా కోర్టు ఈ విధంగా చెప్పింది అనమాట. పెడితే తప్పేంటి, కేసు పెట్టొద్దా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఊరుకోవాలని చెప్పేసి. దీనికి సంబంధించి చూస్తే సామాజిక మాధ్యమాల్లో అసభ్య అనుచిత అభ్యంతరకర పోస్టులు పెడుతున్న వారిపై పోలీసులు కేసు నమోదు చేయడంతో తప్పేముందని చెప్పేసి హైకోర్టు వ్యాఖ్యానించింది. కేసులు నమోదు చేయకుండా పోలీసులు నిలవరించలేమని తేల్చి చెప్పింది. అసలు కేసులు నమోదు చేయకుండా పోలీసులను ఆదేశిస్తూ బ్లాంకెట్ ఉత్తర్వులు ఇవ్వలేమంది. సోషల్ మీడియా వేదికగా ఏమైనా చేయొచ్చు అనుకుంటే కుదరదని హెచ్చరించింది. అలాంటి వారిని చట్టం ముందు నిలబెట్టాల్సిందేనంది. ఇష్టరాజ్యంగా అభిప్రాయాలను వ్యక్తం చేసేందుకు దుష్ప్రచారాలకు సోషల్ మీడియా వేదిక కాదని చెప్పేసి న్యాయస్థానం చెప్పడం జరిగింది. న్యాయమూర్తుల్ని కూడా ఉపేక్షించకుండా దూషిస్తూ పోస్టులు పెట్టారని గుర్తు చేశారు. అదేవిధంగా పోలీసులు కేసు నమోదు చేయడంపై అభ్యంతరం ఉంటే సంబంధిత వ్యక్తులు ఆ కేసులను కొట్టేయాలంటూ క్వాష్ పిటిషన్ దాఖలు చేసుకోమని చెప్పేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి. అదేవిధంగా ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు అంటే పిల్ వేయడానికి వీల్లేదని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వారిపై పోలీసులు కేసులు నమోదు చేయడాన్ని ప్రశ్నిస్తూ పాత్రికేయుడు పోలా విజయబాబు దాఖలు చేసినటువంటి పిల్ను విచారించడానికి నిరాకరించింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడినటువంటి ధర్మాసనం ఈ మేరకు మౌఖికంగా స్పష్టం చేసింది. సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టిన వారిపై సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధంగా రాష్ట్రంలోని పోలీసు యంత్రాంగం కేసులు నమోదు చేస్తుందని, పోలీసుల తీరుపై విచారణ జరపాలంటూ హైదరాబాద్కు చెందినటువంటి పాత్రికేయుడు, వైకాపా ప్రభుత్వంలో అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా పనిచేసినటువంటి పోలా విజయబాబు హైకోర్టులో పిల్లు వేయడం జరిగింది. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది, వైకాపా ప్రభుత్వంలో ఏజీగా పనిచేసినటువంటి ఎస్ శ్రీరామ్ వాదనలు వినిపించారు. సామాజిక మాధ్యమంలో పోస్టులు పెట్టిన పౌరులు వాక్ స్వాతంత్ర్య హక్కును హరించేలా పోలీసు యంత్రాంగం విచ్చలవిడిగా అరెస్టులు చేసిందని చెప్పేసి ఈ వాళ్ళు కోర్టులో పిల్లేయడం అయితే జరిగిందనమాట. ఇక చట్ట ప్రకారం ముందుకెళ్తున్నప్పుడు ప్రభుత్వాన్ని ఏ విధంగా నిరోధించగలం? ధర్మాసనం స్పందిస్తూ వ్యక్తుల ప్రతిష్టను దిగజారుస్తుంటే వారిపై కేసులు నమోదు చేస్తే తప్పేముందని వ్యాఖ్యానించింది. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి కేసులు నమోదు చేసి చట్ట ప్రకారం ముందుకు వెళ్తున్నప్పుడు ప్రభుత్వాన్ని తాము ఎలా నిరోధించగలమని చెప్పేసి ప్రశ్నించడం ఇది జరిగింది. పోలీసుల కేసులపై అభ్యంతరం ఉంటే ఆయా వ్యక్తులు వ్యక్తిగతంగా క్వాష్ పిటిషన్ వేసి పోరాడాలి, కానీ పిల్లి ఎలా దాఖలు చేస్తారని నిలదీసింది. పిటిషనర్ తరపున న్యాయవాది స్పందిస్తూ ప్రభుత్వ యంత్రాంగమే వెనక ఉండి మూకుమ్మడిగా కేసులు పెట్టడాన్ని ప్రోత్సహిస్తుందని చెప్పేసి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న వారిపై రాష్ట్ర వ్యాప్తంగా ఒకే పద్ధతిలో వందల మందిపై కేసులు పెడుతున్నారని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికైతే కేసులు పిల్లేశారనమాట. ఏం లేదు, ఇలా సోషల్ మీడియాలో పెడుతున్నారపై ఇష్టం వచ్చినట్టుగా కేసులు పెట్టేస్తున్నారని చెప్పేసి పిలివేయగా ఈ విధంగా కోర్టు రెస్పాండ్ అయినమాట. మొత్తానికైతే కేసులు పెడితే తప్పేంటనే దానికి క్లియర్గా చెప్పేసింది. మీరు ఇష్టం వచ్చినట్టు పెడితే కనుక ప్రభుత్వం చర్యలు తీసుకోకుండా ఉండకుండా ఎలా ఉంటుంది, తప్పనిసరిగా తీసుకుంటుందని చెప్పిందనమాట. అదేవిధంగా కేసులు పెట్టి అరెస్ట్ చేస్తుంది అంటున్నారు. సుప్రీంకోర్టు తీర్పును విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి విజయబాబు ఆయన అడ్వకేట్ చెప్పడం జరిగింది. సో చట్టం ముందు నిలబెట్టడం తప్ప ఈ వాదనపై ధర్మాసనం తీవ్రంగా స్పందించింది. సామాజిక మాధ్యమం వేదికగా 2000 మంది దూషణలు చేస్తూ అభ్యంతరకర పోస్టులు పెడుతూ ప్రజలను భయభ్రాంతులు గురి చేస్తున్నారని, వారిని పోలీసులు చట్టం ముందు నిలబెడితే తప్పేలా అవుతుందని తీవ్ర స్వరంతో ప్రశ్నించింది. ఒకే ఉద్దేశంతో వందల మంది అభ్యంతరకర పోస్టులు పెడుతుంటే వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవడం తప్పేలా అవుతుందని చెప్పేసి, వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవడం ఏ విధంగా తప్పు అవుతుందని చెప్పేసి నిలదీసింది. ఒకే పద్ధతిలో కేసులు పెడుతుందని పోలీసులు కాదని సోషల్ మీడియాలోనే ఒకే విధంగా దురుద్దేశంతో పోస్టులు పెడుతున్నారని వ్యాఖ్యానించింది. కొన్ని సందర్భాల్లో న్యాయమూర్తులను సైతం వదిలిపెట్టలేదని, ఈ వ్యవహారంలో పిల్ దాఖలు చేయడం సరికాదని చెప్పేసి ఈ వ్యాజ్యంలో తగిన ఉత్తర్వులు ఇస్తామని చెప్పేసి స్పష్టం చేయడం అయితే జరిగింది. ఇది పరిస్థితి. కాబట్టి ఏకంగా సోషల్ మీడియాలో ఇలాంటి పోస్టులు పెట్టే వాళ్ళని ప్రొటెక్షన్ కోసం మరి దేనికోసం నాకైతే తెలియదు, ఒక పిల్ అయితే వేసినారట. కోర్టు స్పష్టంగా చెప్పింది అది కుదరదు, ఇక్కడ ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా మాట్లాడితే ఎందుకు ఊరుకోవాలి, ఊరుకునే ప్రసక్తి లేదు, తప్పనిసరిగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందని చెప్పేసి కోర్టు చెప్పింది. అది పరిస్థితి.